Hi sir.
Sir నమస్తే.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మేము వెళ్తుంటే హైవేకే మీ సైట్ ఉండడం వల్ల లోపలికి వచ్చామన్నమాట.
Very good,
మాకు డీటెయిల్స్ తెలుసుకోవాలని ఉంది, కొంచెం చెప్తారా?
Thank you. తప్పకుండా మేడం. మీ పేరండి?
నా పేరు అనుష సార్.
అనుష గారు, ఇది మాకు శిల్పి ప్రాపర్టీస్ అనే మా కంపెనీ యొక్క వెంచర్. ఇది మెగా ప్రెస్టీజియస్ థర్డ్ వెంచర్గా దీన్ని చేయడం జరుగుతుంది.
ఓకే.
అయితే ఇది మన ఎల్బీ నగర్ మెట్రో నుండి కరెక్ట్గా ట్వంటీ వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో, ఇది దండుమైలారం దగ్గరలో తూప్రాన్పేట పంచాయతీలోకి వచ్చినటువంటి గోల్డెన్ మెడోస్ అనే పేరు పెట్టిన ఎనిమిది ఎకరాల హెచ్ఎండిఏ విత్ రెరా అప్రూవల్ తోటి స్పాట్ రిజిస్ట్రేషను, ఇమీడియట్ కన్స్ట్రక్షన్కి అనుకూలంగా ఉన్న ఎనిమిది ఎకరాల H M D A with RERA approved project అండి. ఇందులో నూట డెబ్బై ఐదు గజాల నుంచి నూట ఎనభై ఆరు గజాలు, రెండు వందల గజాలు, అలాగా రెండు మూడు సైజెస్లో ప్లాట్స్ ఉండడం జరిగింది.
ఓ
సో మీరు చూస్తున్నారు, ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు మనం నుంచున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి.
ఓకే.
సో ప్రతి ప్లాట్కి కూడా మనం వాటర్ ఫెసిలిటీ తనే ఇవ్వడం జరిగింది. అక్కడ వాటర్ పైప్ లైన్ ఇచ్చేసి underground drainage system, water facility ఇచ్చాము.
ఓకే. Oh! Great.
అలాగే మనం ఒక వాటర్ ట్యాంక్ కూడా అక్కడ కట్టడం జరిగిందండి.
Okay.
So current electricity already ఇచ్చాము. అక్కడ ట్రాన్స్ఫార్మర్ కూడా సెపరేట్గా ఈ వెంచర్కి ఉంటుంది.
Okay.
కాబట్టి మనకి రాబో రోజుల్లో ఏంటంటే మనకి మంచి ఫెచ్చింగ్ ఉన్నటువంటి ఏరియా, అలాగే మంచి హైట్లో ఉంది. మీరు కూడా గమనించే ఉంటారు, సైట్ కూడా మంచి హైట్లో ఉంది.
అవును సార్.
ఈరోజు మనం గజం ఇరవై ఏడు వేల రూపాయలు చదరపు గజం పెట్టడం జరిగింది రేటు.
ఓకే.
సో రాబో రోజుల్లో ఇది థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా ఈ ప్రైస్ అనేది వెళ్ళటానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ ఊరికి కొంచెం దగ్గరలో, అంటే ఒక ఇరవై కిలోమీటర్లు అంటే చాలా దగ్గరలో ఉన్నట్టు మనం. ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఈరోజు డెబ్బై ఎనభై కిలోమీటర్లు దాటిన తర్వాత కూడా పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, పాతిక వేలు అలాగ అమ్ముతున్నారు చాలా ప్లేసెస్లో. ఇది విజయవాడ హైవే. అంటే రాబో రోజుల్లో ఇప్పుడు ఏపీ తెలుసు కదా మీకు ఆల్రెడీ, ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వం మారింది, ఏపీ డెవలప్మెంట్ దృష్ట్యా చాలా వేగంగా పుంజుకుంటుంది.
హ్మ్. అవును.
సో ఏపీ వెళ్ళడానికి, ఆంధ్ర వెళ్ళటానికి మెయిన్ రోడ్ విజయవాడ హైవే ఇదే కాబట్టి ఈ రోడ్డుని చేర్చి ఈ ఉన్న ఈ వెంచర్లో చాలా తక్కువ వెంచర్లు మాత్రమే ఈ రకమైన కంపాక్ట్ వెంచర్లు కింద, అంటే కొన్ని కొన్ని ఉంటాయి వంద ఎకరాలు, నూట యాభై ఎకరాలు, రెండు వందల ఎకరాలు ఇలా చెప్తున్నారు.
హ్మ్.
అట్లా కాదు, మంది ఎనిమిది ఎకరాలు మాత్రమే. సో ఇందులో నూట డెబ్బై ప్లాట్ల వరకు వచ్చాయి.
ఓకే.
కాబట్టి మీరు ఇదంతా ఒక సొసైటీ కింద, ఒక దీన్ని ఒక సొసైటీ కింద రిజిస్ట్రేషన్ చేసి ఒక యూనిటీ కింద దీన్ని విల్లా ప్లాట్స్ కింద దీన్ని చెప్పడం జరుగుతుంది మనం.
ఓకే.
అంటే మీకు ఇందులో ఒక రెండు వందల గజాల్లో ఒక త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీతో ఒక మంచి విల్లాస్ కూడా మనం రాబో రోజుల్లో కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పేసి ఆ దిశగా కొన్ని ప్లాట్లు మనం సెలెక్ట్ చేసి పెట్టడం కూడా జరిగింది ఈ ప్లేస్లోను, కొన్ని కొన్ని ప్లేసెస్లో. ఖచ్చితంగా next year two thousand twenty five కల్లా ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా రాబోతుంది. మంచి అనుకూలమైన ప్రదేశం మీరు ఇన్వెస్ట్ చేయడానికి. మీరు తప్పకుండా మా దగ్గర ఒక మంచి ప్లాట్ తీసుకోండి. అలాగే మీ సర్కిల్లో మంచి ఇన్వెస్టర్స్ అందరినీ మాకు అన్- పరిచయం చేస్తే, తద్వారా మీరు కూడా మీ చుట్టుపక్కల మీరు సైట్ తీసుకోవడం కాకుండా ఒక ఇద్దరు ముగ్గురు మీరు తెచ్చుకున్నట్లు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీకు కాన్ఫిడెన్స్ అనేది, అరే మేము ఒక్కడే కొనుక్కున్నాం, అంత దూరం వెళ్ళి కొనుక్కున్నాం, ఎక్కడో వెళ్ళి కొనుక్కున్నాం అని ఎవరు అనకుండా మీరు ఒక నలుగురు ఐదుగురిని మీ వాళ్ళని ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ చేపిస్తే ఇందులో వాళ్ళు కూడా మంచి ప్రైజ్ ఇచ్చిన వాళ్ళు, వాళ్ళకి మంచి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇలాంటి మంచి వెంచర్లో మీలాంటి మంచి వ్యక్తులు అందరూ మాకు కస్టమర్స్గా ఉండాలని చెప్పి రావాలని కోరుకుంటూ thank you very much. తప్పకుండా మంచి డెసిషన్ తీసుకొని మాకు సహకరించండి. Okay, right, thank you, right.
Okay sir. Thank you. తప్పకుండా.